Praise the lord. కీర్తనల గ్రంథము డెబ్బై తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి పదమూడు వచనములు. దేవా, అన్యజనులు నీ స్వాస్థ్యంలోనికి చొరబడి ఉన్నారు. వారు నీ పరిశుద్ధాలయమును అపవిత్రపరిచి ఉన్నారు. యెరూషలేమును పాడుదిబ్బగా చేసి ఉన్నారు. వారు నీ సేవకుల కళేబరములను ఆకాశ పక్షులకు ఎరగాను, నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారంగాను పారవేసి ఉన్నారు. ఒకడు నీళ్లు పోసినట్లు యెరూషలేము చుట్టూ వారి రక్తము పారబోయబడి ఉన్నది. వారిని పాతిపెట్టు వారెవరునూ లేరు. మా పొరుగు వారికి మేము అసహ్యులమైతిమి. మా చుట్టూనున్న వారు మమ్మను అపహసించి ఎగతాళి చేసెదరు. యెహోవా, ఎంతవరకు కోపపడదువు? ఎల్లప్పుడూ నువ్వు కోపపడదువా? నీ రోషము అగ్ని వలె ఎల్లప్పుడూ మండు మండునా? నిన్నెరుగ నిన్నెరగని అన్యజనుల మీదను, నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యము మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము. వారు యాకోబు సంతతిని మృంగివేసి ఉన్నారు, వారి నివాసములను పాడు చేసి ఉన్నారు. మేము బహుగా కృంగి ఉన్నాము. మా పూర్వుల దోషమును జ్ఞాపకం చేసుకొని మా నీవు మా మీద కోపముంచకుము. నీ వాత్సల్యతను త్వరగా మమ్మను నెదుర్కొననిమ్ము. మా రక్షణకర్తవగు దేవా, నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయం చేయము. నీ నామమును బట్టి మా పాపమును పరిహరించి మమ్మను రక్షింపుము. వారి దేవుడు ఎక్కడున్న వారి దేవుడు ఎక్కడనున్నాడని అన్యజనులు చెప్పుట నేల? మేము చూచుచుండగా ఓర్చబడిన నీ సేవకుల రక్తమును గూర్చిన ప్రతిదండన జరిగినట్లు అన్యజనులను అన్యజనులకు తెలియబడనిమ్ము. చెరలోనున్న వాని నిట్టూర్పుని నీ సన్నిధికి రానిమ్ము. నీ బాహుబలాతిశయమును చూపుము. చావుకు విధింపబడిన వారిని కాపాడుము. మా ప్రభువా, మా పొరుగు వారు నిన్ను నిందించిన నిందకు ప్రతిగా వారి ఎదలోనికి ఏడంతల నిందను కలుగజేయము. అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము. తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరిచెదము. Thank you.